యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాతాల్లగూడెం గ్రామంలో ఈరోజు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గ్రామ సర్పంచ్ ఉలిపె మల్లేశం స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో నిరూపించిన ఎస్సీ కమిటీ హాల్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నూతి రమేష్ రాజు, జెడ్పీటీసీ వాకిటి పద్మ ఆనందరెడ్డి, ఎంపీటీసీ మోటి నరసింహ, మాజీ ఎంపీటీసీ ఉదయగిరి భాస్కర్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కోరబోయిన మల్లేష్, ఉప సర్పంచ్ పోటీలో పార్వతమ్మ, గ్రామ శాఖ అధ్యక్షుడు బాలరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అలా చేది అన్న, చేది అన్న.
నువ్వు ముందుకు రా, కెమెరా కాడు ఉంటే ఎట్లా పోడు?
సార్.
ఇది చదువుతున్నది. తుమ్మల నాగేశ్వరరావు గారిది పైన వస్తుందా?
సార్ ఇక్కడ చూడండి సార్.
ఓపెనింగ్ తర్వాత రమేష్ ఒక విధంగా చెప్పాలంటే మొదటి ప్రభుత్వ కార్యక్రమంలో ఒక ఇనాగ్రేషన్ రావడం భువనగిరి నియోజకవర్గంలోనే గెలిచినాక మొదటి కార్యక్రమం ఒక భవనం నిర్మాణం చేసుకొని నాతాలగూడెం గ్రామంలో మరి ఒక కమ్యూనిటీ హాల్ ఇనాగ్రేషన్ రావడం చాలా సంతోషం ఇస్తుంది. పిలిచినందుకు మీ అందరికి ధన్యవాదాలు. ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషం. సో సొంత మండలం, పక్క గ్రామం, అనేక కార్యక్రమాలు అన్ని యాదృచ్ఛికంగా ఇక్కడి నుంచే మొదలవుతుంది. అది ఇక్కడికే మొదలవుతుంది. చాలా సంతోషం. సో మరి అట్లనే మొదటి కార్యక్రమం కూడా ఇక్కడికి వెళ్ళి పెట్టుకున్నాం. కొత్త అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఈజీ మొదలు పెడతాం. ఓకే, నాతాలగూడెం గ్రామం కల్మషం లేని, ఇంతకుముందు మా మిత్రుడు బాలేశ్వర్ చెప్తున్నారు, అంత రైతులే ఈడ ఏమాత్రం కల్మషం ఉండదు, అంత మంచిగా కలిసి ఉంటారు. అన్ని కులాలు అందరూ కలిసి మంచిగా ఉంటారు రైతులు. మరి గొల్ల కుర్మాలు కానీ, రైతులు కానీ, గౌడ్స్ కానీ అందరూ మంచిగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. అట్లాంటి గ్రామం మరి అక్కడ ఈ కమ్యూనిటీ హాల్ మరి ఇనాగ్రేషన్ చేసుకోవడం. సో మరి అట్లనే ఇక్కడి నుంచే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మొదలు పెట్టుకుందామని చెప్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. సో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఇంకా 2 ఏళ్ళు కూడా నిండాలి. మరి చాలా కార్యక్రమాలు చేసేది ప్రభుత్వం, అనేక కార్యక్రమాలు వాగ్దానాలు చేసింది, ఎదురు చూస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఎప్పుడు చూస్తున్నారు, ఏమవుతుందని చూస్తున్నారు. బస్సు కార్యక్రమం అయితే బస్సులు ఎక్కించారు మంచిగా, ఏం చెప్తలేరని అనుకుంటున్నారు.
బస్సులు ఎక్కుతున్నాం కానీ ఇంకా ఇల్లు చేయాలి సార్. ఇల్లు లేక ఇబ్బంది.
ఏది
ఇల్లు ఇల్లు బస్సులు అయితే పోతున్నాం, ఎక్కుతున్నాం.
బస్సులు ఉన్నాయి, అదొకటి మంచి సంతోష వాతావరణం అయితే తెలంగాణ రాష్ట్రంలో మొదలైంది. అవును కదా, మంచి వాతావరణం అవుతుంది, ప్రజాస్వామ్యం నిలబెట్టుకున్నారు. అది మీరు చేసుకున్న కార్యక్రమం, ప్రజలు నిలబెట్టుకున్న పాలన, ప్రజాపాలన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం మీతోటే జరిగింది. సో చాలా సంతోషం. ప్రజాపాలన భాగంగా అనేక కార్యక్రమాలు జరగాలి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు మనకు రెండు కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు ఇచ్చే కార్యక్రమం. ఓకే, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, బస్సు ఉచిత బస్సు మొదలైంది. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అంతకుముందు నేను చూసిన ఎంత వచ్చేది సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే అంతకుముందు 4 లక్షలు పెడితే 1,00,000 రూపాయలు వచ్చేది, 70,000 వచ్చేది. నిన్న మొన్న ఎట్లా వస్తున్నాయి చూస్తుర్రా? నేను ఇప్పటి వరకు 30 సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, ఎక్కువ ఇచ్చిన, 40,000 సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన. ఎంత వస్తుంది తెలుసా? 4 లక్షలు పెడితే 2 లక్షలు వస్తుంది, 2.5 లక్షలు వస్తుంది. అంతకుముందు రాలే ఇట్లా, లక్ష దాటకపోయింది, 50,000 ఇవ్వకపోయింది. ఇది ప్రజాపాలన. ఇలా ఇది మీకు జరిగే మేలు, చిన్న విషయం కాదు. పొద్దున్న లేసి ఎన్ని అవుతున్నాయి అంటే నాకు పొద్దుగాల 2-3 గంటలు దీని మీదనే పోతుంది. ఈ ఊరికి వెళ్ళి ఆ ఊరికి వెళ్ళి రోజు ఒక 10 అప్లికేషన్ హాస్పిటల్ గత 6 నెలలకి వెళ్ళి ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ వస్తున్నారు. ఒక్కొక్కరికి 2 లక్షలు.